హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక తీపి అనుభవాలతో మా ఎవరంటే మా అమ్మ తల్లి, మా అమ్మమ్మ. నీ పేరు?
ఇష్టమేండి.
కిట్టవేణి. మీ ఆయన పేరు?
కిట్నయ్య.
ఈ అమ్మమ్మ కిట్టనయ్య కిట్టమ్మ పేరు కలితే జర్రికి మందు వేయచ్చు అంటే నిజమేనా?
నేతగా.
వేస్తావా?
అవును, రాతగా.
ఏం రాస్తావు?
మట్టికి రాత.
మట్టి.
అది గుట్టిన కాడ వాసుద్దిగా, మట్టి రాతే తగ్గుద్ది.
తగ్గిద్ది నిజంగా?
3 రోజులు నిజమే.
అది మీ ఇద్దరు మొగుడు పిల్లలు కలిసి పేరు రాస్తేనే తగ్గిద్దా?
అవును,
అది నిజమేనా ఫ్రెండ్స్? అట్టా ఉంటుందా?
నిజమే.
అవునా? మా అమ్మమ్మ అందరికి జర్రి వర్గం కలిస్తే రాసిద్ది. తర్వాత నీకు ఎన్ని సంవత్సరాలే?
నాకు 75. మంట పోతుంది.
కలా అమ్మాయి పొయ్యి మీద మంటపోతుందా? మా ఒకటి పొయ్యి మంటపోతుందట.
అయిపోయింది, ట్రై చేస్తాను.
మంట పోతుందంటే కట్టెలు అలా పెడితే కట్టెలు కాలిపోతున్నాయి అర్థం. వాళ్ళకి మంట పోతున్నా కూడా తట్టుకోలేవారు. 75 సంవత్సరాలు అమ్మమ్మ. నీకు ఎంతమంది పిల్లగాళ్ళు?
నలుగురు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఎవరెవరు? ఇద్దరు కొడుకులు ఏం చేస్తున్నారు?
ఒక ఆయన కూలి, ఒక ఆయన బడి బడి చెబుతాడు.
ఒక ఆయన కూలి, ఒక ఆయన బడి చెప్తాడు. ఇంకో ఇద్దరు బిడ్డలు
వాళ్ళ చాలా పని చేసుకుంటారు, ఇంటి చాలా పని.
చాలా పనులు చేసుకుంటారు. మరి మీ మీ తాత అంటే తాతయ్యది ఏ ఊరు?
కోశాలకి చెంపూడి.
మీదే ఊరు? అంటే ఒక ఊరు నుంచి ఒక ఊరు వచ్చినావా? కట్నం ఎంత ఇచ్చారు అప్పుడు?
కట్నం లేదని ఏం లేదు, పిల్లే కట్నం.
ఎందుకు ఏంది అమ్మమ్మ, ఎందుకలా కట్నం లేదా అప్పట్లో? ఓకే. నీ పెళ్ళి ఆడేశారు?
కోశాలకలా
భోజనం పెట్టారా?
5 16 రోజులు పండగ దాకా పందిళ్ళు వేసి, అప్పుడు పందిళ్ళు
నీ పెళ్ళి
పందిళ్ళు
16 రోజులు పెళ్ళి చేశారా?
అక్కడ అయ్యగారు ఇది చెరువునార ఇంటి కాడి నుంచి ఇటు మా ఇంటి కాడికి 4 గంటలకి పందిళ్ళే.
ఇక వస్తాను హస్బెండ్. అదే నీకెన్ని సంవత్సరాలే? నీకెన్ని సంవత్సరాలు?
80 దాకా ఉన్నాయి.
వామ్మో, 80 దాకా ఉన్నాయా?
84.
84. పింఛన్ వస్తుందా? నీకే?
వస్తుంది పింఛన. ఆ పింఛన్తోనేగా మేము బతికేది.
కొడుకులు పెట్టట్లేదా?
కొడుకులా పోతా.
పెడతాడు, అందుకు పెట్టరు. ఆ పెట్టే టైం వచ్చి పెడతారు. వీళ్ళు కొంచెం ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా దగ్గర రావట్లేదు. అయితే మీ ఇద్దరు విడిగా ఉంటున్నారుగా?
ఇడిగినా ఏదో కలిసే ఉంటున్నాం ఇద్దరం.
అదే కరెక్ట్గా వచ్చినాయి. తర్వాత మీరు వ్యవసాయం చేసేది
మేమేం చేయట్లేదు, ఇంటినే ఉంటున్నాము.
అప్పట్లో?
అప్పుడు ఆ కూలి పోయేది, చేను పని చేసేది, అన్నీ చేసేది. ఆట చేసేగా ఎకరన్నర భూమి మిగిలిచ్చింది, నలుగురు పెళ్లి చేసిన. ఇవాళ మా కొడుకులు చూడటలేదు, పింఛను తొందరగా.
ఏ ఇది చూడరావే, చూసే టైం వచ్చి చూస్తలేవే, అది పక్కా పెట్టు. తర్వాత ఇంకోటి ఏంటంటే, నువ్వు నూకలు పోతున్నావా?
తిన్నా.
అప్పట్లో జొన్న బువ్వ తిన్నావా?
నూకల బువ్వ, మొక్కజొన్న బువ్వ,
ఆ,
ఆ సంకట బువ్వ, మొక్కజొన్న బువ్వ ఆ రోజుల్లో
సద్ద బువ్వ.
ఆ, ఆ,
దొరికాది. అమ్మో, సంకట తాగేది, చల్ల పోసుకొని మాటకారం వేసుకొని తినేది.
ఆ. మార్చిన కారం వేసుకొని.
మొక్కజొన్న బువ్వలో మజ్జిగ పోసుకుని తాగితే ఎంత దూరంగా ఉండేదో, అంత కమ్మగా ఉండేది.
సాంబు సాంబు అనేది.
ఆ, ఆ,
రోడ్లు లేవు. ఏ వడ్లాడి
చుట్టపోడు వస్తే ఒక అర కేజీ బియ్యం తెచ్చి వాడు తినగా మిగిలితే బాగానే ఎదురు చూశారు అప్పుడు.
ఆ. చుట్టం వస్తే. ఆహా, ఎంత అప్పుడు కేజీ బియ్యం?
అప్పుడా కేజీ నూకలు మరి 2 రూపాయలు 3 రూపాయలు. సుతారు పనికి పోతే 400 అప్పుడు.
2
400?
400. ఖమ్మం పోయి సుతారు పని చేసి నూకలు కొనుక్కొని వచ్చేది.
350.
ఆ,
ఆయన వచ్చిన దాకా ఎదురు చూసుకుంటూ ఉండేది.
ఆ,
ఆ ఇల్లు ఆ ఇల్లు ఆ ఇల్లు పిల్లగాళ్ళకి అంత కోసుకొని తినేది.
ఆ నూకలు అట్ట తిన్నాం, అట్ట బతికినాం.
ఆ.
ఇప్పుడేముంది?
ఆ రోజులలో పళ్ళు బాగా దొరికాయమ్మా?
పళ్ళు దొరికినాయి కానీ ఇంత కూలి కాదు. 20 రూపాయలు, 25 రూపాయలు.
నాటుకెంత అప్పుడు?
నాటుక అప్పుడు ఎకరానికి భత్త ఎంతో ఇచ్చారు.
ఆహా.
మేము కూళ్ళు వేసారు, మిరపకాయలు కూళ్ళు.
ఆ.
అవి కారం బట్ట పట్టించుకోగా 10 వరకు అమ్ముకుంటే ఏం 10 రూపాయలు కూడా రాలే.
ఇప్పుడు జొన్న గటక మీరు జొన్నలు పండించేదా, కొనుక్కొచ్చుకునేదా?
జొన్న కోయ పోతే 300, 300కి 100కి 5 కట్టలు, 100కి 5 కట్టలు అవి తెచ్చి కొట్టుకొని వేయించుకొని తొక్కుకొని తినేది.
ఆ,
అప్పుడు జొన్నకు చేలు వేసారుగా, జొన్న కోయ పోతే 300 500 పోతే 100కి 5 కట్టలు.
ఆ, ఆ,
అవి మంచి మంచి పెద్ద
5 కట్టల 100కి, 4
ఆ.
మంచి పెద్ద పెద్ద కంకులు ఏరుకొని.
5. కోటమ్మ కోటమ్మ 10 కట్టలకు వచ్చేది, 2 మోపులు వచ్చేది. గర్భిణి కోటమ్మ.
నేను కోయలేదా 300?
క్వశ్చన్ అది అది అమ్మమ్మ, అప్పుడు కరెంట్ ఉందా?
లేదు
లేదు లేదు లేదు.
ఇటేపురా.
లేదు. ఏ ఇళ్లలో దీపాలు,
దీపాలే, శనకట్టి మంట, గునకట్టి మంట,
శనకట్టి మంట.
వంట దేనికి?
బూల కిందికి, కూర కిందికి.
కట్టెలేవా?
కట్టెలు దొరకకపోయేది ఎక్కువ.
అప్పుడు కట్లాడి ఏ
ఆ, ఆ.
గునకట్టె
శనకట్టా, చలిమంట, చలికట్టే బువ్వ లేదు.
కాదే, కరెంట్ లేదా?
లేదు లేదు.
ఉమ్.
అప్పుడు కరెంట్ ఆడిది.
అప్పుడు పిల్లల కన్నా కూడా దీపాలే.
తర్వాత వచ్చి
ఆ. ఆపరేషన్ లోటు అప్పుడు?
లేవు. ఉంటే అంతమందిని కంటారు,
అమ్మమ్మ, నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు మా తాతయ్య వాళ్ళు కూడా, మా నాన్న తాతయ్య తండ్రి ఉన్నారు కదా, 8 మంది కన్నారు కదా, 8 మందిని ఎట్ట కన్నారే
8 మందిని కన్నది. మరి ఆఫీసులో లేవు.
ఓ అరే మీ నాన్నకి పిల్లలు ఇవ్వాలంటే లక్ష్మీనరసింహ మీ తాత
వాళ్ళు? నాకు అర్థం కాదు. ఆ.
1500 ఇచ్చి వాచి పెట్టమండు.
ఎంత ఇచ్చిన?